ఏడో జతగా పేరు నమోదు చేసుకున్నారు గంగమ్మ తల్లి ఆశీస్సులతో అర్జిగారి శ్రీనివాసులు గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారు రావాలి. ఎనిమిదో జతగా పేరు నమోదు చేసుకున్నవారు శ్రీ లింగమయ్య ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారు విజయలక్ష్మీనాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా రుద్రాలింగ. తొమ్మిదో జతగా పేరు నమోదు చేసుకున్నవారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమాల సంజయ్ కుమార్ గారు, గడిగరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు రావాలండి. 10వ జతగా పేరు నమోదు చేసుకున్నవారు శ్రీ వేలంగిని మాత ఆశీస్సులతో పసుమర్తి జక్రయ్య సోదరి గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. డ్రా చేస్తున్నారు, రావాలండి. 11 శ్రీ లక్ష్మీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో ఎన్ఎస్ఆర్ బుల్స్ నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, కంబైన్ బయలు నాగరాజు గారు, రేపల్లి రావాలి, ఉన్నారు. 12 శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ దస్తగిరి గారు, ఆరవీటికోట, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా రావాలి. 13 గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సేవల హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. మరియమ్మ తల్లి ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, 88 తాలూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా కంబైన్ రావాలి. 14వ జతగా పేరు నమోదు చేసుకున్నవారు మౌలాలి నాగులమీర ఆశీస్సులతో రాఘవరపు గీతికా నాయుడు గారు, దీపికా నాయుడు గారు, తోటరావులపాడు. మీరు వచ్చి ఒకసారి కలవాలండి కమిటీని. 15వ జతగా పేరు నమోదు చేసుకున్నవారు అయ్యప్ప స్వామి ఆశీస్సులతో జవ్వాజి మేఘనాథ్ నాయుడు గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా రావాలండి. డ్రా తీస్తున్నామండి. అలాగే
అన్నా దేనికన్నా అది
డ్రా తీస్తున్నామండి. ఇంకా ఎవరైనా పేరు నమోదు చేసుకోవాల్సిన వారు ఉంటే 2 నిమిషాల్లో డ్రా తీస్తామండి. త్వరగా వచ్చి డ్రాలో పాల్గొనాలి. పేరు నమోదు చేసుకొని డ్రా తీస్తున్నామండి. పేర్లు నమోదు చేసుకున్న వారంతా కూడా రావాలి. అల్లయ్య గారు, ఇదే జత.
శాలువాలు ఊరూరికి 10 పక్కన పెడితే ఊరూరికి.
పక్కన పెట్టు.
మౌలాలి నాగుల మీర ఆశీస్సులతో రాఘవరపు గీతికా నాయుడు గారు, తోటరావులపాడు.
దాంట్లో రాజు
బారు శ్రీను గారి తరపున వచ్చినటువంటి అబ్బాయి, నువ్వు రా అబ్బాయి.
శాలువాలు దాంట్లో పెట్టు.
ఏమండి రాధాకృష్ణ గారు, ఇక్కడ బండ్లు అంటే ఇవన్నీ తీసాడు పెట్టుకున్నామండి. బాగా
ఏమండి, ఆ వెహికల్స్ దూరంగా పార్కింగ్ చేయాలండి. అక్కడ క్రీడా ప్రాంగణం దగ్గర ఎవరు కూడా పార్కింగ్ చేయొద్దు. కమిటీ వారి నిర్ణయం. దూరంగా చెట్ల కింద దూరంగా పార్కింగ్ చేసుకోవాలి.
మరికొద్దిసేపట్లో గౌరవ శాసనసభ్యులు మరియు బ్రదర్స్ ఆహ్వానితులంతా కూడా వస్తారు. ఇక్కడ వెహికల్స్ ఏవి కూడా ఉండకూడదు. పార్కింగ్ ప్లేస్ లో పార్కింగ్ చేసుకోవాలి. ఈ ఎంట్రన్స్ గేట్ కి అందుబాటులో ఎక్కడ కూడా పార్కింగ్ చేయకూడదు.
రాజేస్తున్నామండి. 14 అయితే బారు శ్రీను గారి తరఫున రావాలి మీరు. తోటరావులపాడు ప్రార్థిస్తున్నామండి.
ఎందుకు మామూలుగా రాసేసేయి, అది మడత పెట్టేద్దాం.
మరి ఇదేం చేయాలి?
అది మడత పెట్టేసేద్దాం.
సరే చెప్పనా. చంటి
చెప్పు.
ప్రార్థిస్తున్నాం.
మోటార్ బైకులు కానీ వెహికల్స్ కానీ ఎదురుగా ఉన్నటువంటి లూథరన్ చర్చ్ ఆవరణలో పార్కింగ్ చేసుకోవాలండి మీరు. అంతేగాని ఈ ప్రాంగణంలో పార్కింగ్ చేయకూడదు. ప్రతి ఒక్కరూ కూడా కమిటీ మెంబర్స్ ఏమైనా ఉంటే కొంచెం దూరంగా పార్కింగ్ చేసుకోవాలి.
చెప్పు. అది కావద్దు. ఏంటి తోటపాట? పూసపాటి పూసపాటి పోలేరమ్మ. మీరు ఏడున్నారు?
వైఎల్ మర్రెడ్డి గారు, పాపయ్య గారు.
హలో,
సార్
కంబైండ్ రాసుకున్నాను, రండి మీరు రండి. అయ్యా మామూలు కాదు, ఎక్కడో ఉండి ఏంటయ్యా మీరు చెప్ప
యూట్యూబ్ అది.
ఆ బళ్ళు తీసేసి ఎదురుగా లోతుల చర్చిలో పెట్టుకోవాలి. పార్కింగ్ వాళ్ళు తీయాలండి, ఆ బళ్ళని తీసేయాలి.
నాకు అర్థం కాదు. చెప్పు.
రెండు ఒకటేనా? వేరే వేరా?
అది వేరే, ఇది వేరే.
అది వేరే, ఇది వేరా?
Varsha Ongole Bulls, అది SSR bulls.
Varsha Ongole.
Varsha Ongole bulls.
ఇదే కదా.
అట్లా వస్తూనే ఉంటుంది మీకు.
బండ్లు తీయాలండి, దూరంగా పార్కింగ్ చేసుకోవాలి. ఆ పార్కింగ్ ఎదురుగా లూథరన్ చర్చిలో పార్కింగ్ ఉంది, అక్కడ పార్కింగ్ చేసుకోవాలి. చెట్ల కింద పెట్టుకోండి. దయచేసి అక్కడి నుంచి బండ్లు తీసి చెట్ల కింద పెట్టుకోవాలి, దూరంగా పార్కింగ్ చేసుకోవాలి. రైతు సోదరులు గమనించాలి, మీ వాహనాల్ని దూరంగా చెట్ల కింద పార్కింగ్ చేసుకోండి. ఏమంటే మీరు రెండు పేర్లు నమోదు చేసుకున్నారు, మీరు తెలియక ఇచ్చారో తెలియకుండా ఇచ్చారో అర్థం కాదు, మీరు రావాలి.
అయ్యప్ప స్వామి ఆశీస్సులతో మాంకాలమ్మ. సరే, 15 15 రాసాం.
ఎందుకు డ్రోన్లు లేవా?
డ్రోన్లు.
రెండో పేరు రాశారు, ఖాయం చేస్తారా?
ఎవరు లేరంటే ఎందుకు నేను ఈ పట్టుకుని ఆడ తిరిగేది? వచ్చినప్పుడు చూద్దాం.
మౌలా నాగుల్ మీరా ఆశీస్సులతో రాఘవరపు దీపికా నాయుడు గారు, దీపికా నాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం ఇన్ఛార్జ్.
డ్రా తీస్తున్నామండి. రెండు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు పేరు నమోదు చేసుకున్నారు. 15 మంది రావాలండి. మీరున్నా లేకపోయినా కమిటీ వారే మీ తరఫున డ్రా తీస్తారండి. కూర్చోవాలి రైతులు. మొదటి జత ఎవరికైతే వస్తుందో వారు 10 నిమిషాల్లో 15 నిమిషాల్లో డ్రా తీసిన 15 నిమిషాల్లో మొదటి జత గ్రౌండ్లో ప్రవేశపెట్టాలి. గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు. మరి కొద్దిసేపట్లో మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి 15 నిమిషాల్లో. కంటిన్యూషన్ పోటీ కంటిన్యూషన్గా జరుగుతుంది. కంటిన్యూషన్ ప్రదర్శన ఉందండి. టైం 10 నిమిషాలు. ఈ విభాగానికి సమయం 10 నిమిషాలు. టీం ఆరుగురు, 3 చర్నాకోలను మాత్రమే ఉపయోగించుకోవాలి.
కమిటీ వారు టీ షర్ట్స్ ఇస్తారండి. తప్పనిసరిగా ఆరుగురు కూడా టీ షర్ట్స్ ధరించాలి. సమయము 10 నిమిషములు. టీం ఆరుగురు 3 చర్నాకులను ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. టీం ఆరుగురు కూడా సమయం 10 నిమిషాలు పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు. క్రమశిక్షణ తప్పనిసరిగా క్రమశిక్షణ పాటించాలి. మొదటికాడ ఎవరైతే వస్తారో వాళ్ళు 15 నిమిషాలు కోర్టులో ప్రవేశపెట్టాలి. గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వైఎల్ మర్రెడ్డి గారు, ఫాదర్ why Peter Papayya గారు, ఏలీషారాజు గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది.
డ్రా చేస్తున్నామండి. శ్రీ చౌడేశ్వర అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, కంబైన్ వారి తరపేనండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేగల హరిబాబు గారు, అంగళూరు చీటీ తీసుకుంటారు. అంగళూరు ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, కంబైన్ జత మీ చీటీ తీసుకోవాలి. రెండో జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బోస్ కైపా వెంకట రమణారెడ్డి గారు, వంగపాడు గ్రామ, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా రావాలి. మీ సీటు తీసుకోవాలండి, త్వరగా రావాలి.
రావాలి, అవసరం లేదు
కైపా వెంకట రమణారెడ్డి గారు, సాయి లక్ష్మి గారు, వంగపాడు గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
సుంచయ్య. ఏడవ జతగా పోటీకి రావాలి. టీషర్ట్స్. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకల్లా వెంకట చైతన్య కుమార్ గారు, బసనపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
అన్నా అన్నా అన్నా.
నాలుగో జతగా పోటీకి రావాలి. టీషర్ట్ తీసుకెళ్ళాలి.
హలో.
శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారు విజయలక్ష్మీనాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా, గని డేగా. ఎనిమిదవ జతగా పోటీకి రావాలండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో మల్లెబోయిన నాగార్జున గారు, అక్కలారెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు మీ సీటు తీసుకోవాలి. 13వ జతగా పోటీకి రావాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో అర్జిగారి శ్రీనివాసులు గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా. మీరే కదా? ఆరో జతగా పోటీకి రావాలి. 6 అండి. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారు విజయలక్ష్మీనాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా, రుద్రలింగ. 15వ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమాల సంజయ్ కుమార్ గారు, గడిగరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు మీ సీటు తీసుకోవాలి. 11వ జతగా పోటీకి రావాలి. శ్రీ వేలంగిని మాత ఆశీస్సులతో పసుమర్తి జక్రయ్య సోదరి గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. మీరేనా? రండి, త్వరగా రండి. వేలంగిని మాత ఆశీస్సులతో పసుమర్తి జక్రయ్య సోదరి గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు 14వ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో ఎన్ఎస్ఆర్ బుల్స్ నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. కంబైన్ బోయిన నాగరాజు గారు, రేపల్లె, రేపల్లె మండలం, బాపట్ల జిల్లా. కంబైన్డ్. 12వ జతగా పోటీకి రావాలి. శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ దస్తగిరి గారు, ఆరవీటి కోట, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు మీ సీటు తీసుకోవాలి. 10వ జతగా పోటీకి రావాలి.
రెండు బాబాయ్.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ సేవలు హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. మరియమ్మ తల్లి ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, 88 తాలూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా కంబైండ్. 9వ జతగా పోటీకి రావాలి. 6 అయిపోయింది. మౌలాలి నాగూర్ మీరా ఆశీస్సులతో రాఘవరపు గీతికా నాయుడు గారు, దీపికా నాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. అట్లాగే అట్లాగే 5వ జతగా పోటీకి రావాలి.
ఇప్పుడు ఆగు, చదువుతా ఉండు. ఒక అబ్బాయి అన్న వచ్చినా సరిపోద్దిగా.
మహంకాళ అమ్మవారి ఆశీస్సులతో జవ్వాజీ మేఘనాథ్ నాయుడు గారు, మాదల గ్రామం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారు. మీ సీటీ తీసుకోవాలి వచ్చి త్వరగా. ఏమండి మీరు తర్వాత దించుకుందరుగా రండి, మీ సీటీ తీసుకోవాలి. శ్రీ మహంకాళ అమ్మవారి ఆశీస్సులతో జవ్వాజీ మేఘనాథ్ నాయుడు గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారు. అన్నా రావాలి నువ్వు. మేము తీయం అట్లా కాదులే, రండి తొందరరా. శ్రీ మహంకాళి అమ్మవారి ఆశీస్సులతో జవాజీ మేఘనాథ్ నాయుడు గారు, మాదల వారు రావాలి త్వరగా. అదేవిధంగా పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో సూది బ్రదర్స్ తలపనేని సుధీర్ కుమార్ గారు, జవాజీ మేఘనాథ్ నాయుడు గారు రావాలండి.
అదిగో ఏంటి ఫోన్ చేయి.
మహంకాళి అమ్మవారి ఆశీస్సులతో జవాజీ మేఘనాథ్ నాయుడు గారు, మాదల గ్రామం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారు మూడవ జతగా పోటీకి రావాలి.
పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో సూది బ్రదర్స్, పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా, తలపనేని సుధీర్ కుమార్ గారు, పంగులూరు మండలం, బాపట్ల జిల్లా మొదటి జతగా పోటీకి రావాలి. మొత్తం 15 జతలకు డ్రా తీసామండి. మొట్టమొదటి జతగా శ్రీ పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తలపనేని సుధీర్ కుమార్ గారు, పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా, తలపనేని సుధీర్ గారు, పంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు 10 నిమిషాల్లో కోర్టులో ప్రవేశపెట్టాలండి.